Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నరేష్తో ఆయన ఒక ఎనర్జీతో కూడా రాత్రి అయితే తట్టుకోలేకపోతున్నామంటూ కూడా నటి పవిత్ర లోకేష్ అయితే చెప్పుకొచ్చారు. తన భర్త సినీ సీనియర్ నటుడు నరేష్ గురించి ఆయన భార్య అయినటువంటి పవిత్ర లోకేష్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి. వీడియో అయితే ట్రెండింగ్లో కూడా ఉంది. నరేష్ పది మందిలో ఉంటే ఆ ఎనర్జీ ఉంటుందన్నారు. రాత్రి అయితే తాను తట్టుకోలేక ఇక తన వల్ల కాదని చెప్పి అలసిపోతున్నట్టుగా కూడా ఆమె కామెంట్ చేశారు. నరేష్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఆమె ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో కూడా ఆమె మాట్లాడారు. అయితే పది మందిలో ఉండ అంటే పది మందికి ఉండాల్సినటువంటి ఎనర్జీ నరేష్కు ఒక్కడికే ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. ఆయన ఎనర్జీ మనమంతా కూడా తట్టుకోలేకపోతున్నామని, అయితే నైట్ అయితే అలసిపోతాను, నా పని అయిపోయింది, ఆయన్ని మీరే చూసుకోవాలని కూడా తన స్టాఫ్కి అప్పచెపతానంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. అతనికి అంత ఎనర్జీ ఉంటుంది, ఏ పని మొదలుపెట్టినా అంత సిస్టమేటిక్గా డిసిప్లైన్గా చేస్తారనేసి కూడా ఆమె చెప్పుకొచ్చారు. తన భర్త గురించి నరేష్ అంటే నరేష్ అనేటువంటి ఆయన గురించి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ వ్యాఖ్యలకు నెటిజన్స్ ట్రోల్స్ చేస్తూ వివిధ రకాలైనటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఏదేమైనా ఈ కామెంట్స్కి సంబంధించి ఆమె చెప్పిన విషయాలు అంటే అంత ఎనర్జెటిక్గా ఉంటారు, అలసిపోరు, బాగా ఆయన సిస్టమేటిక్గా ఏ పనినైనా చేస్తూ ఉంటారని చెప్పడానికి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియోలో మధ్య మధ్యలో మాటలన్నీ కూడా కొన్ని కట్ చేసేసి అవంతా కూడా బాగా వైరల్ అయ్యే విధంగా కూడా కామెంట్ చేశారు. ఇప్పుడు నిజంగా ఆ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఒక రకంగా అది డబల్ మీనింగ్ డైలాగ్లో వచ్చే విధంగా వీడియో కూడా ఎడిట్ చేసి పెట్టారని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఈ వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.